కాదు. ఈ 10 ఏళ్లలో నరేంద్ర మోడీ ఏం చేసిందంటే 30 లక్షల కోట్లు, ఒకటి కాదు రెండు కాదు, 30 లక్షల కోట్లు సామాన్యుడి నడ్డి విరిచి ముక్కు వెండి 30 లక్షల కోట్లు వసూలు చేసింది. దయచేసి నేను చెప్పేది ఏమైనా తప్పేమో, నేను చెప్పేదేమో అబద్ధమేమో, లేదా కావాలని చెప్తున్నా మీరు అనుకుంటారు. రేపు నేను చెప్పేది తప్పని ఈ బండి సంజయ్, కిషన్ రెడ్డి లేదా ఈటెల రాజేందర్ ఎవరో ఒక బీజేపీ నాయకుడు రుజువు చేస్తే రేపు సాయంత్రం ఈ టైంకు నా పదవికి, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి నేను చెప్పేది అక్షర సత్యం. 30 లక్షల కోట్లు దోచుకున్నాడు నరేంద్ర మోడీ. పేదవాళ్ళకు పెట్టిండు, పెద్దవాళ్ళకు పెట్టిండు. ఈ 30 లక్షల కోట్లు తీసుకొని అందుకెళ్ళి 15 లక్షల కోట్లతోని అదానీ అంబానీ రుణమాఫీ చేసిండు. మనకేమో పెట్రోల్ డీజిల్ రేట్లు పెంచి, సరుకు రవాణా ఛార్జీలు పెంచి, మొత్తం లారీలలో ట్రాన్స్పోర్ట్ అయ్యే వస్తువులన్నీ ధరలు పెంచిండు. అందుకే పప్పు పిరమైంది, ఉప్పు పిరమైంది, నూనె పిరమైంది, చింతపండు పిరమైంది. భారతదేశం ఇవాళ అందుకే ఆడబిడ్డలు మోడీ గారిని ప్రియమైన ప్రధానమంత్రి అంటలేరు, ప్రియమైన ప్రధానమంత్రి. మన సిలిండర్ కూడా 400 సిలిండర్ ను 1200 చేసిన మహాత్ముడు అని మొత్తుకుంటారు. అడుగులు మీరు బండి సంజయ్ ఎందుకే అంటే ఆయన ఒకటే చెప్తాడు. ఏం చెప్తాడు? గుడి కట్టినాం మాకు గుర్తుంది. పంపిండ అక్షంతలు ఇంటింటికి వచ్చినాయా రాలేదా? రాలేదా? ఫోటోలు పంపిండా? పచ్చి లంగలు. ఎంత లంగలు అంటే అక్షంతలు అయోధ్యకి వచ్చినాయని చెప్పినా మీకు? అక్షంతలు వచ్చినాయమ్మా లేదా? రాలేదా? ఎంత లంగలు అంటే అయోధ్యకి రాలే, ఆడికి రాలే. ఈయన రేషన్ బియ్యంలో పసుపు కలిపి తీసుకొచ్చి లంగలు, పచ్చి పచ్చి లంగలు, దొంగలు, దేవుని పేరు మీద ఓట్లు అడుక్కునే దౌర్భాగ్యం. చేసిన పని పైసా పని లేదు, పైసా పని చేయలేదు. 5 ఏళ్ళ ఎంపీ ఉండి నయా పైసా పని చేయలే. ఇవాళ సిగ్గు లేకుండా ఉప్పుండొచ్చి మళ్ళీ నాకే గుర్తురి, నాకే గుర్తు. ఎందుకు గుద్దాలి? ఒకటే ఒకటి కారణం, గుడి కట్టినాం ఓట్లు గుర్తుంది. గుడి కట్టుడే కారణమైతే నేను అడుగుతున్నా, కేసీఆర్ కట్టలేదా యాదగిరిగుట్ట 4 ఏళ్ల కిందట బ్రహ్మాండమైన గుడి కట్టలేదా? కేసీఆర్ ఒక్క యాదగిరిగుట్టనే కాదు, కేసీఆర్ గారు ఆధునిక దేవాలయాలు కూడా కట్టిండు. కాళేశ్వరం లాంటి ఆధునిక దేవాలయం, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం లాంటి ఆధునిక దేవాలయం, మన చెర్లను బాగు చేసిండు, మన బతుకులు బాగు చేసిండు. 200 పెన్షన్ 2000 చేసిండు. ఆడపిల్లల పెళ్లిళ్లకు 1,00,000 రూపాయలు కళ్యాణ లక్ష్మి కింద ఇచ్చిండు. కానీ మోసపోయినాం. 5 నెలల కింద అప్పుడేమో 2014లో బడాబాయి మోడీ మోసం చేసింది. మీ అందరికి ఎరికైనా నమో అంటే ఏందో? నమో అంటే ఏంది? నమో అంటే నరేంద్ర మోడీ కాదు. నమో అంటే, నమో అంటే.